హరే కృష్ణ. మేము ప్రకాష్ గారు రండి, స్వామీజీ రండి. మనం 250 మంది పైన సార్ రండి. కేకే మా కాలేజ్ ఓకే. సుందరం గారు, మేము ఒక 250 మంది పైన శ్రీలంక వచ్చాం. ఇది ఐదో రోజా, నాలుగా, ఐదో రోజు. ఐదో రోజు ఆనందంగా ఇవాళ ఉదయం నల్లూరులో కందస్వామి అంటే స్కంద సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకుని శ్రీలంకలో ముత్తుమారియమ్మ అనే ఒక ఫేమస్ బిగ్గెస్ట్ టెంపుల్, ఆ గోపురం తల్లి జూమ్ చేయగలవా? వచ్చా? దాన్ని ఎలా అను అంతే ఆ గోపురం. సో ఇది కొంచెం వెలుగులో రాగలిగి ఉంటే కథ వేరే, కానీ మరి మేము అన్నీ తిరిగి వచ్చాం. మా చిన్నపిల్ల వచ్చింది. సో కాబట్టి ఏం ధనమైన విషయంలో దేవుని పెట్టి చూసారా? సో ఈ అమ్మవారు ముత్తుమారి అమ్మ ఇక్కడ చాలా ఫేమస్. ఈ ఏరియా నిన్న మేము జాఫ్నాలో ఉన్నాం, ఇవాళ ఉదయం కూడా. ఇప్పుడు ఇది క్యాండీ అనే ఏరియా. ఈ క్యాండీ ఏరియా ఏమిటంటే ఈ శ్రీలంకకి పూర్వం నుంచి ఉన్న మొదటి రాజధాని. ఇక్కడ హెర్బల్స్, జెమ్ స్టోన్స్ చాలా ఫేమస్ అంట. సో రేపు చూస్తాం. అలాగే సీతమ్మ అశోక వాటిక అవి కూడా రేపు చూడబోతాం. అలాగే మా బంగారు తల్లి వచ్చారా, మనం లోపలికి వెళ్ళిపోదాం. దా వచ్చి పాస్ పెడితే పెట్టు, లేకపోతే అలా వచ్చే కట్ చేస్తే మళ్ళీ బాగుండదు. రండి రండి. రాధే రాధే అమ్మ, రాధే రాధే మాట వినరాధే. అమ్మ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అవునా? సంతోషం. అమ్మవారికి దండం, అక్కడికి వెళ్ళాక అన్నం.
సరే స్వామి, అలాగే.
ఎంత పెద్ద టెంపుల్ చూసారా? శ్రీలంక బౌద్ధులు ఎక్కువగా ఉన్న 70% పైన బౌద్ధిజం ఉంది ఇక్కడ. హిందూయిజం ఒక 20% పైన ఉంది ఇంచుమించుగా. మిగిలిన బ్యాలెన్స్లో ముస్లింలు, క్రైస్తవులు ఉన్నారు. యాక్చువల్గా ఇది కూడా మన భారత్లో ఒకప్పటి అంతర్భాగమే, మన రాజులు వాళ్ళందరూ. అందువల్ల ఇక్కడ ఇన్ని గుళ్ళు అవి ఉన్నాయి. ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే హిందూ దేశం కాదు, ప్రపంచమంతా హిందువులదే. ఎందుకని రామాయణంలో చెప్పారు, ఈ భూమండలం అంతా ఇక్ష్వాకు వంశస్థులదే. హిందూ అనే పదం అదొక మరొక పదం, పర్యాయ పదం. మనంతా సనాతనులం, మనందరికీ బంధం ఉంది ప్రపంచంలో. అందుకనే ప్రపంచంలో ఎక్కడ తవ్వినా మనకి సంబంధించినటువంటివే ఎవిడెన్స్లు. ఒక విగ్రహమో, ఒక విష్ణుమూర్తో, ఒక గణపతో, ఓ శివలింగమో దొరుకుతూనే ఉంటాయి ఎక్కడైనా.
కాబట్టి ఇదంతా అందరిది. ఏదో ఒక ముష్టి ఒక మతం వాడు ఏదో పుస్తకం రాస్తే అది వాడు ఆక్రమించేయడానికి ప్రయత్నం చేస్తే అది వాడిది అవ్వదు. ఈ భూమి మీద మనం గెస్ట్గా వచ్చాం, బెస్ట్గా వెళ్ళిపోవాలి. అంతేగాని దేశాల మొక్కలు చేస్తాం, దేహాల మొక్కలు చేస్తాం, దేవాలయాలు ఆక్రమిస్తాం, అటువంటి దరిద్ర మతాల వల్లనే ప్రపంచానికి ప్రమాదం. అందుకని ఎక్కడ గుడి ఉన్నా అక్కడ మనుషులకి అన్నం దొరుకుద్ది, పక్షులకి దొరుకుతుంది, చిన్న చిన్న జీవులకు కూడా దొరుకుతుంది. కాబట్టి ప్రపంచం అంతా ఉండవలసినవి గుళ్ళు. విగ్రహారాధన చేయడం వలన ఎంతోమందికి ఉపాధి లభిస్తుంది. ఇలాంటి దేవాలయాలు రావడం వలన మనశ్శాంతి లభిస్తుంది. చివరికి ప్రభుత్వాలు కూడా ఇలా దేవాలయాల మీదే బతుకుతాయి. ఒక్క రూపాయి కూడా మసీద్ నుంచి చర్చి నుంచి తేలేని చవట ప్రభుత్వాలు. అర్థమైందా? కాబట్టి ప్రపంచం బాగుండాలంటే సనాతన ధర్మం ఉండాలి.
గుడులు ఉండాలి.
సనాతన ధర్మం బాగుండాలంటే హిందువులు దాన్ని ఆచరించాలి. అందుకని ఇలాంటి దేవాలయాలను మనం నిర్మించలేకపోయినా మన పెద్దలు, పూర్వులు, రాజులు నిర్మించి ఇచ్చారు. వాటిని కాపాడుకుందాం, రక్షించుకుందాం. ఖచ్చితంగా ప్రతి భారతీయుడు శ్రీలంక రావాలి. ఎందుకంటే వీళ్ళ శుభ్రానికి శుభ్రంగా దండం పెట్టాలి. ఇన్ని వేల కిలోమీటర్లు తిరిగాం, ఎక్కడైనా చెత్త ఉందా? ఎక్కడైనా చెత్త ఉందా? ఎక్కడైనా ఫ్లెక్సీలు ఉన్నాయా? సినిమా దరిద్రం ఉందా? సినిమాలకు చచ్చిపోయేంత నాన్సెన్స్ ఉందా? కాబట్టి మనం ఇలా వీళ్ళ దగ్గర నేర్చుకోవాల్సింది no doubt clean and green. రండి.
రాష్ట్రం
దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి హరోం హరా, హరోం హరా, హరోం హరా. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి. వాళ్ళు లలిత చదువుతున్నట్టున్నారు, మనం నెమ్మదిగా
పిఎస్ లలిత కూడా. ఇది ముఖద్వారం స్వామి, ముఖద్వారం.
ఒక అలా తీరా అమ్ములు, అలా తిప్పు పైకి అలా. అదా మంచిగా వాళ్ళ తమ్ముడేమో 6 మొక్కలు, అన్నగారు 5 మొక్కలు.
అదంతా కూడా తీయండి.
గణేష్ మహారాజ్కి ఇలా ఎందుకు వంగాలండి?
జై.
ఇలా గుంజీలు
తప్పులు మన్నించమని చెప్పాలి. తప్పులు మన్నించ
అదొక ఉద్దేశం. మీకు వంపు రావాలి,
తప్పులు అవసరమే.
అదేనా? ఇది వంగడం, ఈ గుంజీలు తీయడం ఆరోగ్యానికి చాలా మంచిది. సాష్టాంగం చాలా మంచిది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి సాష్టాంగం చేస్తాం చూడండి. ఫ్యామిలీ ఆఫ్ విష్ణు. అసలు ఇవాళ మనకి మీరు గమనించండి, పొద్దున్నుంచి ఈ సుబ్రహ్మణ్య స్వామి మనతోనే ఉన్నాడు. అక్కడ చూసాం, అక్కడ చూసాం, మళ్ళీ ఇక్కడ చూసాం, ఆయన మనతోనే ఉన్నాడు. హరోం హర వేలు వేలు మురుగా వట్టి వేలు మురుగా వేలు వేలు మురుగా వట్టి వేలు మురుగా. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి జై. చూడండి, విష్ణు యొక్క శ్రీదేవి భూదేవి శ్రీ రంగనాథ రంగనాథ భగవానికి. చూడండి, పెరియ తిరువడి సిరియ తిరువడి అంటే హనుమంతుడు గరుత్మంతుడు.
గరుత్మంతుడు, హనుమంతుడు.
ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి శ్రీదేవ భూదేవ సమేత శ్రీ రంగనాథ భగవానికి శ్రీరంగమంగళనిధిం కరుణానివాసం శ్రీహస్తిశైల శిఖరోజ్వల పారిజాతం శ్రీ వెంకటాచల శిఖరాలయ కాలమేఘం శ్రీశం నమామి శిరసా యదుశైల దీపం.
జై. జై.
రంగపుర విహార శ్రీరంగపుర విహార జయ కోదండ రామావతార రఘువీర శ్రీరంగపుర విహార శ్రీ రంగనాథ పెరుమాళ్ కి, శ్రీ త్రిశక్తి శ్రీ లలితామాయికి, శ్రీ మహాలక్ష్మాకి, శ్రీ సరస్వతి మాయకి, శ్రీ పార్వతీ మాయకి జై శ్రీరామ్. నటరాజ నమో నటరాజ నమో పార్వతి సమేత నటరాజ నమో. ఓ విషయం చెప్తానే, పార్వతీదేవి ఎవరిని ప్రేమించింది? శివుణ్ణి. ప్రేమిస్తే ఈయన ఏ రూపంలో వచ్చాడు? వృద్ధుడిలా వచ్చాడు. వచ్చి ఎందుకమ్మా ఆయన పెళ్లి చేసుకో, ఎవరిని?
శివుణ్ణి.
ఎవరు మాట్లాడుతున్నారు?
పార్వతి.
కాదు, శివుడే
మళ్ళీ బుద్ధుడి వేషంలో వచ్చి మాట్లాడుతున్నాడు.
శివుడు.
వృద్ధుడి రూపంలో వచ్చి శివుడే శివుడి గురించి కించపరుస్తూ ఎందుకు కొంప కూడా ఎద్దు మీద తిరుగుతాడు, చర్మం కట్టు, ఎవరు?
వచ్చి శివుడు మాట్లాడు. శివుడు.
శివుడు.
శివుడే. శివుణ్ణి కించపరుస్తూ ఆవిడ మనసు తెలుసుకోవడానికి అని అంటే, ఏమండి ఆయన ఎద్దు మీద వచ్చి తిరుగుతాడని మీరు తక్కువ చేసి మాట్లాడుతున్నారు, కానీ ఏనుగు మీద వెళ్ళేవాడు కూడా ఆయనకి నమస్కారం పెట్టి వెళ్తాడు కదండి. కాబట్టి నా selection strong, I am not wrong. ఎవరో?
అమ్మవారు.
పార్వతీదేవి అలా అన్నది.
పార్వతీదేవి.
అని అన్నాక నేను ఉంటానండి అని వెళ్ళిపోతుంది. వెళ్తుంటే ఈయన చేపట్టుకున్నాడు శివుడు మామూలు రూపానికి వచ్చి. అప్పుడు పార్వతీదేవి చెప్పింది, మా నాన్నగారితో మాట్లాడినాను, ఇప్పుడు ఎవరిని ప్రేమిస్తున్నా అని చెప్పిందండి.
శివుణ్ణి.
శివుణ్ణి.
శివుణ్ణే ప్రేమిస్తాడు.
మరి ఇప్పుడు ఆయన చేపట్టుకుంటాకే వెళ్ళిపోవాలి కదండి రిజిస్టర్ మ్యారేజ్కే ఎక్కడికో.
అవును.
ఏముంది?
మా నాన్నగారు.
చూడండి, ప్రేమించింది శివుణ్ణి, ఎవరితో చెప్పంది?
మా నాన్నగారు. నాన్నగారు.
అది ఆడపిల్ల అలా ఉండాలి.
నమస్కారం. నమస్కారం.
ప్రేమించాం కదా అని చెప్పి ఎవడో ఒకరిని తీసుకొచ్చి అమ్మ అల్లుడు లెట్స్ గిల్లుడు అనకూడదు. రాముడు అన్నాడా? రాముడు కూడా పెళ్లి విషయంలో, సార్ నేను మీరు ఎక్కువ పెట్టమన్నారు, నేను క్షత్రియుణ్ణి, ఇక్ష్వాకు వంశంలో పుట్టాను, మీరు ఎవరు లేడా అక్కడ అంటే మరి మాకు బీపీ రాదా, అందుకని ఎక్కువ పెట్టాం, అది తిరిగింది.
అవును.
మీ పిల్ల కోసం పెళ్లి కోసం మేము రాలేదు సార్, పెళ్లి విషయం మా నాన్నతో మాట్లాడు. ఇది పద్ధతి. ఆడు మగ పిల్లోడైనా ఆడపిల్ల అయినా నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే నువ్వు వినాలి. చెప్పాలి అమ్మ రండి రా. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ సోమసుందరేశ్వర భగవానికి
జై.
క్షీరం యదా తద్వికార విశేషయోగా సంజాయతే నహి తదా పృథగస్తి హేతో యస్సంభుతామపి తదా సముపైతి కార్యా గోవిందమాది పురుషం తమహం భజామి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
Take the photo inside.
No, Close, close. Come on, happy.